పరిశుద్ధాత్మదేవ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. వందనాలు, వందనాలు పరిశుద్ధుడా. స్తోత్రం పరిశుద్ధుడా, వందనాలు, వందనాలు యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం పరిశుద్ధుడా. రిమ షందర బర బరి బషదరి ఖమందరి బెలి క్రెమ్లెసి అందర బర బరిబ. స్తోత్రం పరిశుద్ధుడా, వందనాలు, వందనాలు, వందనాలు పరిశుద్ధుడా. స్తోత్రం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం పరిశుద్ధుడా. స్తోత్రం, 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 స్తోత్రం పరిశుద్ధుడా. స్తుతి, స్తుతి, స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. స్తోత్రం పరిశుద్ధుడా. వందనాలు, వందనాలు, వందనాలు. స్తోత్రం, స్తోత్రం పరిశుద్ధుడా. రిబల షందర బర బరి బరి బరి. స్తోత్రం, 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 స్తోత్రం పరిశుద్ధుడా. రిబ షందర బర బరి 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 కమదరి బర. స్తోత్రం, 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 స్తోత్రం పరిశుద్ధుడా. స్తుతి, స్తుతి, స్తోత్రం పరిశుద్ధుడా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం పరిశుద్ధుడా. స్తోత్రం, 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 స్తోత్రం పరిశుద్ధుడా. వందనాలు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం పరిశుద్ధుడా. స్తోత్రం, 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 స్తోత్రం పరిశుద్ధుడా.
శబరి బరి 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 బ. స్తోత్రం, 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 స్తోత్రం. స్తోత్రం పరిశుద్ధుడా. బషందర బర బరి బరి షకట. పరిశుద్ధాత్మదేవ స్తోత్రం, స్తోత్రం తండ్రి. వందనాలు, వందనాలు యేసయ్యా, స్తోత్రం. శకటర బదిర బర బరి బలర శందర బర బరి బరి బ. పరిశుద్ధాత్మదేవ వందనాలు, వందనాలు, స్తోత్రం, స్తోత్రం పరిశుద్ధుడా, వందనాలు, వందనాలు యేసయ్యా. స్తుతి, స్తుతి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం పరిశుద్ధుడా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం. శకటరి మసి అందరి బరి శకటర బదిర బర బరి బ శబరి బరి బ సికినియా ఫ్రెడినియా సిరిండల బ్రెటినియా సిరిక్ల ఫ్రెడినియా సిరి రిబలర షందర బర బర బదిరబ రిమలర షందర బర బరి బరి బ రకతుర బలర షందర బి రిండల రెహెమెండోలియా షటరి కటల రెహిడోన సిరి ట్రెక్లె పెరియాన్ సిరిండల రెహెమెండో Rigamandolia, Rigamendolia, Rigamandolia, Rihendola, Rigamandolia, Rigamadolia, Rehedonia, Serikla, Herendolia, Ribedolia, Sekenim, Rehedona, Libradenia, Glanzari, Kamandara, Rehendulia, Dirabara, Bashandara, Barabarima, Shatari, Katara, Hedona, Rindele, Meretonia, Shadari Kamenondari Osian Reheni Breklena Zari Kamandara Barabadira Rikabadira Balara Balari Malari Malara Shandara Barabariba. స్తోత్రం పరిశుద్ధుడా, వందనాలు, వందనాలు యేసయ్యా, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం పరిశుద్ధుడా, వందనాలు, వందనాలు యేసయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం పరిశుద్ధుడా. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడా, వందనాలు, వందనాలు. స్తోత్రం పరిశుద్ధుడా, వందనాలు, వందనాలు, వందనాలు యేసయ్యా. స్తుతి, స్తుతి, స్తోత్రం, స్తోత్రం పరిశుద్ధుడా, స్తోత్రం, స్తోత్రం. శకటర బదిర బర బరి బరి బర బషందర కందర బర బరి బ. స్తోత్రం పరిశుద్ధుడా, వందనాలు. స్తోత్రం పరిశుద్ధుడా, వందనాలు, వందనాలు, వందనాలు యేసయ్యా. స్తోత్రం పరిశుద్ధుడా, వందనాలు, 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 వందనాలు పరిశుద్ధుడా. స్తోత్రం, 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 స్తోత్రం పరిశుద్ధుడా, వందనాలు, వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. ఆ దినములలో యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము మొదటి నుంచి. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్తయగు ప్రవక్తయు ఆమోసు కుమారుడునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థింపగా, యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను: నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను నేను అంగీకరించి ఉన్నాను. ఇక పదిహేను సంవత్సరముల ఆయుష్ నీకు ఇచ్చెదను. మరియు ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో పడకుండా విడిపించెదను.
ఆహాజు ఎండ గడియారము మీద సూర్యుని కాంతి చేత దిగిన నీడ మరల పది మెట్లు ఎక్కచేసెను. అప్పుడు సూర్యకాంతి దిగిన మెట్లలో అది పది మెట్లు మరలా ఎక్కెను. Praise the Lord. ఈ రాత్రికాల సమయంలో మరణకరమైన రోగము, అనేక మంది మరణకర మరణకరమైన రోగముల చేత బాధింపబడుతూ ఉన్నారు. కాబట్టి యెషయా గ్రంథంలో హిజ్కియా రాజుకి మరణకరమైన రోగం వచ్చినప్పుడు ఆయన దేవుణ్ణి అనుసరించి నడిచినవాడు కాబట్టి హిజ్కియా రాజు దగ్గరికి యెషయా ప్రవక్తని దేవుడు పంపిస్తాడు. యెషయా ప్రవక్తని పంపించినప్పుడు హిజ్కియా, నువ్వు మరణమవుచున్నావు, బ్రతుకవు, నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని చెప్పినప్పుడు హిజ్కియా తన ముఖమును గోడ త్రట్టు తిప్పుకొని మాట్లాడుచూ ఉన్నాడు. ఆయన దేవుణ్ణి ఎరిగిన వాడు కాబట్టి దేవుని యొక్క శక్తిని, ఆయన యొక్క మహిమను, ప్రభావమును, ఆయన కృపను గూర్చి తెలుసుకున్నవాడు కాబట్టి యెషయా ప్రవక్త వచ్చి హిజ్కియా నువ్వు మరణమవుచున్నావు కాబట్టి నీ ఇల్లు చక్కబెట్టుకోమని చెప్పినప్పుడు హిజ్కియా ఏం చేశాడంటే గోడ త్రట్టు తన ముఖము త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని, యెహోవా యథార్థ హృదయుడనై, యథార్థ హృదయము కలిగంట హిజ్కియా దేవుని యొద్ద దేవుని దేవుని యొద్ద ఉన్నాడంట. దేవునికి యథార్థ హృదయుడిగా ఉన్నాడంట. అందుకే అతను అంటున్నాడు ఇక్కడ హిజ్కియా రాజు, యెహోవా యథార్థ హృదయుడనై హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటినో, సత్యముతో అంట, సత్యము కలిగి నీ సన్నిధిని నేను ఎట్లా నడుచుకున్నానో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించి తినో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేస్తూ వచ్చాడు. కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోయా, నీ నీ ఎదుట నేను ఎలాగ నడుచుకున్నానో నీకు తెలుసు కదా అని హిజ్కియా ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు. యెషయా ప్రవక్త చెప్పిన మాట విని గోడ తట్టు తన ముఖము తిప్పుకొని ఇక్కడ కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడు, కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేస్తున్నాడు.
అయ్యా, నీ దృష్టికి నేను యథార్థంగా నడుచుకున్నాను కదా, సత్యము కలిగి నడుచుకున్నాను కదా, సమస్తమును నేను ఎట్లు జరిగించానో నువ్వు చూసావు కదా, రాజుగా ఉన్న నేను నీ ఎదుట నేను ఎలాగ ప్రవర్తించానో చూసావు కదయ్యా అని దేవుని దగ్గర అడుగుతూ ఉన్నాడు హిజ్కియా. అయితే ప్రార్థన చేస్తున్నాడు. అయితే మళ్ళీ యెహోవా వాక్కంట యెషయాకు ప్రవక్త యెషయాకు ప్రత్యక్షమైందంట. యెషయా ప్రవక్తకు ప్రత్యక్షమైంది. ఆనాడు అనేక మందితో ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. అనేక మంది ప్రజలతో ప్రవక్తల ద్వారా మాట్లాడుతూ వచ్చాడు. ఈ రాత్రికాల సమయంలో నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు. నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లా అనుమని యెషయా ప్రవక్తతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను. ఇక పదిహేను సంవత్సరముల ఆయుస్సు నీకు నేను ఆయుష్ నేను నీకు పొడిగించుచున్నానని పోయి హిజ్కియాతో చెప్పు యెషయాని దేవుడు యెషయా ప్రవక్తతో మాట్లాడుతున్నాడు. మాట్లాడినప్పుడంట ఆహాజు ఎండ గడియారం మీద సూర్యుని కాంతి చేత దిగిన నీడ మరల పది మెట్లు ఎక్కజేసినంట. ఆ నీడంట పది మెట్లు మళ్ళీ వెనక్కి పోయిందంట. కాబట్టి ఈరోజు మరణకరమైన రోగం ఏదైనా నిన్ను ఏలుబడి చేస్తుంటే దేవుడు మొదటిగా ఏం చెప్తున్నాడంటే, ఆయన సేవకుల ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు, నీతోటి సూటిగా మాట్లాడుతున్నాడు. మరణకరమైన రోగము, అనేక మంది మరణకరమైన రోగములతో ఈరోజు బాధపడుతూ ఉన్నారు. వారితో దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, నీ ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా సెలవిస్తూ ఉన్నాడు. నీ ఇల్లు, నీ కుటుంబాన్ని చక్కబెట్టుకోమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మరణకరమైన రోగము కలిగిన నీతోని దేవుడు ఈ మాట మాట్లాడుతున్నాడు. నీ కుటుంబాన్ని చక్కబెట్టుకోమని మాట్లాడుతున్నాడు. చక్కబెట్టుకోవడం అంటే మొదటిగా నిన్ను నువ్వు సరి చేసుకోమని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఇక్కడ హిజ్కియా యథార్థ హృదయం కలిగి కన్నీరు కారుస్తున్నాడు, ప్రార్థిస్తున్నాడు. కానీ ఈరోజు నీ జీవితంలో ఆ కన్నీటి ప్రార్థన ఉందా? మరణకరమైన రోగం వచ్చినప్పుడు కన్నీరు కారుస్తున్నావా? ఆ రోగము రాకముందు నీ జీవితంలో కన్నీటి ప్రార్థన ఉందా?
అని నేను అడుగుచున్నాను. ఎందుకంటే ఏదో రోగం వచ్చినప్పుడే ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారు, రోగం వస్తేనే దేవుని దగ్గరికి వచ్చే వాళ్ళు ఉన్నారు, రోగం పోతే ఇంకా దేవుడు లేడు, ఎవడూ లేడు, ఇంకా నా జీవితంలో నా ఇష్టానుసారంగా నేను తిరుగుతాననే వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ హిజ్కియా అయా నీ దృష్టికి నేను యథార్థంగా నడుచుకున్నాను అంటున్నాడు. మరి అయితే ఆయనకి రోగం రాకముందు కూడా దేవుని మీద ఆయన ఆధారపడి ఉన్నాడని ఇక్కడ తెలియజేయబడుతుంది. దేవుని వైపు చూసిన వాడిగా, దేవుని దృష్టికి యథార్థవంతుడిగా, నీతిమంతుడిగా, సత్యవంతుడిగా ఎలా నడుచుకున్నానో నన్ను చూడని మాట్లాడుతున్నాడు హిజ్కియా. ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు కన్నీటితో. మరి ఈరోజు రోగం వస్తేనే దేవుడు కనిపిస్తాడు, లేకపోతే సమస్య వస్తేనే దేవు దేవుడు కనిపిస్తున్నాడా నీకు? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈరోజు ఆ మరణకరమైన రోగంతో ఎందుకు బాధపడుతున్నావు, దాని నుండి విడుదల ఎందుకు పొందుకోలేకపోతున్నావు అంటే నీకు దేవుని మీద నమ్మకం లేదు, దేవుని మీద విశ్వాసం లేదు, దేవుని దగ్గరికి వెళ్దామని ఆలోచన లేదు, దేవునితో సహవాసం చేద్దామని ఆలోచన లేదు. నీకు రోగం వచ్చింది కాబట్టి నన్ను స్వస్థపరచు, నన్ను బాగు చెయ్యి అని అడుగుతున్నావు. కానీ ఆ దేవుని మీద నీకు నమ్మకం లేదు, ఆ విశ్వాసం నీకు లేదు. నీ రోగం కొరకు నువ్వు దేవుని దగ్గరికి వెళ్తున్నావు, కానీ నీ రోగం బాగుపడాలని దేవుణ్ణి నమ్ముకోవాలనే ఆశతో మాత్రం నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళట్లేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళంట కన్నీరు కార్చమని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీ మరణకరమైన రోగం నుంచి నువ్వు విడిపించబడాలంటే ఆయన పాదాలు పట్టుకోవాలి, ఆయన దేవుడని నువ్వు ఒప్పుకోవాలి. ఒకవేళ నీ జీవితంలో నువ్వు చేసిన అవిధేయత ఏదైనా ఉంటే ఒప్పుకోవాలి. పాపము శాపము ఏదైనా ఉంటే, నువ్వు చేసిన అతిక్రమములు, దోషములు, పాపములు ఏమైనా ఉంటే వాటిని ఒప్పుకోమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. హిజ్కియా అయితే నేను ఎలా ఉన్నానయ్యా, నీ దృష్టికి యథార్థంగా ఉన్నాను కదా అని మాట్లాడుతున్నాడు. మరి నువ్వెలా ఉన్నావు పరీక్షించుకో ఒకసారి. పరీక్షించుకొని దేవుని దగ్గర అడుగు, ప్రభువా నన్ను క్షమించయ్యా అని అడిగినప్పుడు మొదటిగా నీ పాపములు దోషములన్నీ క్షమించబడతాయి. తర్వాత శీఘ్రముగా నీకు స్వస్థత కలుగుతుంది, విడుదల కలుగుతుంది. కాబట్టి స్వస్థత లేక బాధపడుచున్నావా, స్వస్థత పొందగోరుచున్నావా, విడుదల పొందగోరుచున్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, నీ పాపములను మొదటిగా నువ్వు ఒప్పుకొని యెడల నువ్వేం చేయబడతావంట? క్షమించబడతావు. మొదటిగా క్షమించబడ్డప్పుడు స్వస్థపరచబడతావు అన్నమాట. ఏమవుతుంది? క్షమించబడ్డప్పుడు స్వస్థపరచబడతావు. ఈరోజు నీకు స్వస్థత ఎందుకు కలగట్లేదు? ఎన్ని సంవత్సరముల నుంచి ప్రార్థన చేసినా, లేకపోతే సేవకులు వచ్చి నీకు ప్రార్థన చేసినా, సేవకులు వచ్చి నీకు ప్రవచిస్తున్నా, ఒక వాగ్దానపూర్వకమైన ప్రవచనాత్మకమైన మాటలు నీకు తెలియచేస్తున్నా, నీ జీవితంలో విడుదల కలగట్లేదు. ఎందుకంటే నువ్వు నమ్మట్లేదు, నువ్వు విశ్వసించట్లేదు. మొదటిగా నీ పాపములను, నీ దోషములను నువ్వు ఒప్పుకోవట్లేదు. నువ్వు చేసిన ప్రతి అతిక్రమమును నువ్వు ఒప్పుకోవట్లేదు. నువ్వు చేస్తున్న దోషములను నువ్వు ఒప్పుకోవట్లేదు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో స్వస్థత లేకుండా పోయింది, విడుదల లేకుండా పోయింది, సమాధానం లేకుండా పోయింది. కాబట్టి స్వస్థత కోరగోరుచున్నావా, పొందగోరుచున్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మొదటిగా నీ పాపములను ఒప్పుకో. నువ్వు పాపములను ఒప్పుకొని క్షమించబడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నీకు పాపము కడగబడాలి, నీ దోషము కడగబడాలి, నీ అతిక్రమము కడగబడాలి, నువ్వు చేసిన ప్రతి పాపము కడగబడాలి. అప్పుడు క్షమించబడ్డప్పుడు నీలో స్వస్థత శీఘ్రముగా ఆటోమేటిక్గా స్వస్థత కూడా కలుగుతుంది. ఆమేన్. ఎవరైతే స్వస్థత లేక బాధపడుచున్నారో, ఎవరైతే వారి జీవితాల్లో స్వస్థత కొరకు ఎదురు చూస్తున్నారో వారు మొదటిగా పాపములను ఒప్పుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మొదటిగా నీ పాపములను నీవు ఒప్పుకోమని రాత్రికాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతుండగా మొదటిగా నీ పాపములను ఒప్పుకో. అవునయ్యా, నేను పాపిని, నన్ను క్షమించమని నువ్వు ఒప్పుకున్నప్పుడు ఆయన తన రక్తముతో నిన్ను కడిగి పరిశుద్ధపరచడానికి సిద్ధముగా ఉన్నాడు. తర్వాత ఆయన రక్తము ద్వారా నీకు విడుదల, విమోచన, స్వస్థత కలుగుతుంది. ఆమేన్. ఆయన రక్తం ఎందుకు కారుస్తూ వచ్చాడంటే నిన్ను పరిశుద్ధపరచడానికి. ఆయన దెబ్బలు ఎందుకు పొందుతూ వచ్చాడంటే నిన్ను స్వస్థపరచడానికి. కాబట్టి స్వస్థత పొందగోరుచున్నావా? మొదటిగా పాపములను క్షమించేసయ్యా, ఆ పాపములను కడుగు తండ్రి అని ఆయన పాదాల దగ్గర అడుగు, కన్నీరు కార్చు. తర్వాత ఆయన నీకు స్వస్థత ఇస్తాడు. Praise the lord. పరిశుద్ధుడా స్తోత్రం తండ్రి, మహాగణుడా వందనాలు వందనాలు పరిశుద్ధాత్మదేవ. అయా తండ్రి నాయన, ఈ చిన్న వాక్యం ద్వారా తండ్రి మీరు మాట్లాడుతూ వచ్చిన విధానాన్ని బట్టి స్తోత్రం తండ్రి నాయన ప్రభా. ఎవరైతే స్వస్థత లేక బాధపడుచున్నారో ప్రభా, వారికి స్వస్థత కలుగ చేయండి ప్రభా. అవునయ్యా తండ్రి, మరణ పడకల మీద ఉన్న వారి కోసం తండ్రి ప్రత్యేకంగా ఈ రాత్రికాల సమయంలో మీరు మాట్లాడుతూ ఉన్నారు ప్రభా. వారి జీవితంలో స్వస్థత దయచేస్తూ రండి, విడుదల దయచేస్తూ రండి ప్రభా తండ్రి. అయా విడుదల నాయకుడా తండ్రి ప్రభా మీకు స్తోత్రాలు తండ్రి. అయా స్వస్థతనిచ్చువాడా మీకు వందనాలు, స్వస్థపరచు దేవా మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. తర్వాత ఎవరైతే తండ్రి ఈ లైవ్లో ఏకీభవిస్తున్నారో, లైవ్లో తర్వాత చూస్తారో ప్రభా, ఈ మెసేజ్ని చూస్తున్న వారి జీవితంలో తండ్రి ఒక మిరాకిల్ జరుగును గాక, అద్భుత కార్యము జరుగును గాకయ్యా. వారు సాక్షులుగా నిలబడుదురు గాక, సాక్ష్యము పంచుకొందురు గాక పరిశుద్ధాత్మదేవ. నీ అనాయింటింగ్ తండ్రి, అభిషేకము తండ్రి నాయన ప్రతి కాడిని వెర్రగొట్టును గాక పరిశుద్ధాత్మదేవ. ప్రతి కాడిని వెర్రగొడుతుంది గాక ప్రభా. రోగం అనే కాడిని ఈ రాత్రికాల సమయంలో వెర్రగొట్టును గాక పరిశుద్ధాత్మదేవ. కార్యం జరిగిస్తూ రండి ప్రభా. ఏసునామమున ప్రతి విధమైన సాతాను క్రియలు ఏసునామమున కాలిపోవును గాక ఇప్పుడే తండ్రి ప్రభా. నీ బిడ్డల జీవితంలో అద్భుతమైన నూతనమైన కార్యము జరిగిస్తూ రమ్మని, స్వస్థపరచమని నీ బిడ్డలందరినీ ఎవరైతే స్వస్థత లేక బాధపరుచున్నారో వారిని మీ చేతులకు అప్పచెప్తున్నానయ్యా ప్రభా. శీఘ్రముగా వారి మీదకి ఇప్పుడే స్వస్థత వచ్చునుగాక పరిశుద్ధాత్మదేవ, ఇప్పుడే విడుదల కలుగునుగాక పరిశుద్ధాత్మదేవ. మీకే స్తుతి స్తోత్రం వందనాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఆ స్వస్థత కలుగు చేశారని నమ్ముచు స్తోత్రం చెల్లిస్తూ యేసయ్య అతి పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord.